ఈయన నన్ను దర్శిస్తున్నాడు, నన్ను పిలుస్తున్నాడు, ఈయన నా ఎడల ఒక బలమైన కార్యం చేశాడు, ఈయన నన్ను వాడుకో చూస్తున్నాడు, నన్ను శిష్యుడిగా కోరుతున్నాడు అని గ్రహించి దర్శనాన్ని గుర్తుపట్టి అంటాడు పోయి, అయ్యా పనికిరానయ్యా, తగను ప్రభువా, నేను నన్ను విడిచిపోయా. అంటే అర్థం ఏంటో తెలుసా? నువ్వేదో నేను మంచోడిని అనుకుంటున్నావు, నీ వెంట పెట్టుకుందాం అనుకుంటున్నావు, బలహీనున్నయ్యా, అస్థిరున్నయ్యా, ఎన్ని చెప్పకుండా పాపాత్ముడను ప్రభువా, నన్ను విడిచిపోము అంటే నీకు పనికొచ్చే వాళ్ళని వెతుక్కోయా. నువ్వు నా దోని దగ్గరికే ఎందుకు వచ్చావో, నాకే ఈ కార్యం ఎందుకు చేసావో నాకు అర్థమైంది, కానీ నేను నీకు పనికిరానయ్యా, నీ స్థిరం లేనున్నాయా, చంచల బుద్ధి ఉన్నాయా, నీ క్రమమైన కాదయ్యా, నా దగ్గరికి వచ్చావిందయ్యా అంటే యేసుప్రభు ఏమన్నాడు తెలుసా? ప్రభువా నన్ను విడిచిపోము, నేను పాపాత్ముడని సీమోను పేతురు అంటే, నువ్వు నిజంగా పాపాత్ముడు, నీ పాపాలన్నీ నాకు తెలుసు అంటలా యేసయ్యా. ఏమంటాడు తెలుసా? సీమోను నన్ను వెంబడించు, నిన్ను మనుషుల్ని పట్టే జాలర్నిగా చేస్తానన్నాడు. సీమోను నన్ను వెంబడించు, నువ్వు పాపాత్ముడే కావచ్చు, ఒకవేళ నువ్వు పాపాత్ముడు అయితే అవసరమైతే నీ పాపాల కోసం నేను వెల చెల్లిస్తా, నా ప్రాణం ఇస్తా, కానీ నువ్వు కావాలి నాకు. నీ పాపాలకు ప్రాయశ్చిత్తం నేనవుతా, కానీ నువ్వు నన్ను వెంబడించు. బలహీనుడన్నావుగా, చంచలుడన్నావుగా, అసమర్థుడన్నావుగా, చేతగాని వాడిని అన్నావుగా, పాపాత్ముడిని అన్నావుగా, నిన్ను పరిశుద్ధుణ్ణి చేస్తా, నిన్ను స్థిరుణ్ణి చేస్తాను, నిన్ను నేను వాడుకుంటాను. నీకెందుకు నిన్ను చెక్కుకునే బాధ్యత నాది, ఏం లేదు, నువ్వు జస్ట్ నన్ను ఫాలో అంతే, నన్ను వెంబడించు, నన్ను వెంబడించు, నన్ను అనుసరించు, మొత్తం చేంజ్ అయిపోద్ది అని పిలుస్తున్నాడు. ఆ రెండవ మాటతో, మొదటి మాటతో నేను పాపాత్ముని పో అంటే వెంటనే ప్రభు అన్నాడు, నిన్ను మనుషులను పట్టు జాలర్నిగా చేస్తాను, నన్ను వెంబడించు అనగానే ఇంకా మాట్లాడలా. మరి చేపల సంగతి ఏంటి, వలల సంగతి ఏంటి, దోణిల సంగతి ఏంటి, మరి నేను వ్యాపారం సంగతి ఏంది, ఈ వ్యవహారాలు ఏమెత్తలా, వెంబడించు అన్నాడు. అంతే, వెంబడించడం మొదలుపెట్టాడు. What next అనేది తీసి అవతల పడేసాయి, నేను చూసుకుంటుందా అంటే. ఈరోజు మారు మనసు పొంది రక్షణలోనికి వచ్చి కొంతమంది అక్కడ ఆగిపోయారు. ఆయనతో ప్రయాణం చేసేటప్పుడు శోధన కాలం అనుభవించాలి, శ్రమకాలం అనుభవించాలి, ఈ రెండు నడుస్తాయి. ఎప్పటిదాకా నడుస్తాయంటే నిర్ణయకాలం దాకా నడుస్తాయి. నిర్ణయకాలం వచ్చినప్పుడు శోధన కాలం, శ్రమకాలం రెండు కూడా ఆశీర్వాదకరమైన కాలాలుగా మారిపోతాయి, తీయని మధురమైన జ్ఞాపక కాలాలుగా మారిపోతాయి, మధురమైన అనుభవ కాలాలుగా మారిపోతాయి. ఆ మారా కాలం అంతా మధురమైన కాలంగా మారిపోతుంది. ప్రభుత్వం నడక మొదలుపెట్టినప్పుడు పౌలు అగచాట్లే, పేతురు అగచాట్లే. కానీ ఈరోజు వారి స్థితి సంఘమునకు పునాదులు.